మాట్లాడండి.
అన్నమయ్య డిస్ట్రిక్ట్, RAYACHOTY.
సబ్జెక్ట్ తీసుకొని.
జగన్మోహన్ రెడ్డి ఈరోజు అసెంబ్లీకి వెళ్ళారు, కానీ దేని గురించి డిస్కషన్ చేయకుండా అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ కూడా కూర్చోకుండా బైకాట్ చేసుకుని 11 మెంబర్స్ మళ్ళీ బయటికి రావడం జరిగింది. అలా రావడం వల్ల ప్రజల సమస్య తీరుతాయా? ప్రజలకు మీరు ఏమైనా తెచ్చుకొని పోగలరా? Why not white 75 అన్నారు, కానీ మీరు అట్లీస్ట్ 11కి ఆగిపోయినారంటే ఒక క్రికెట్ టీం ఆగిపోయాల్సి వచ్చింది. మీ లైఫ్ అంతా అదే ఉంటుంది. అట్లీస్ట్ మీరు నెక్స్ట్ కాన్స్టిట్యూన్సీ మీ ఎమ్మెల్యే కూడా గెలిచేది అది అవకాశం ఉండాలి. మీకు ఉండాలంటే ప్రజలకు వెళ్ళిన తర్వాత చూసి వాళ్ళ బాగోలు చూసిన తర్వాత వాటి గురించి డిస్కషన్ చేసి మాట్లాడి ప్రజల సమస్య తీర్చుకుంటే మీరు నెక్స్ట్ ముందుకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంతే కానీ లేకుంటే మీరు అసలు జీరోకి వచ్చేస్తారు. ఇంకా వస్తారు, పులివెందులకు వస్తారు, పులివెందుల కూడా అభివృద్ధి లేదు. ఇడుపులా రావడము, ఇడుపులా దర్శనం చేసుకోవడము, అందరూ పోవడము, నాయకులు పోవడము, ఆ దండ పెట్టుకుని టెంకాయ కొట్టడం తప్ప మీ ఇడుపులపాయ దగ్గర నుంచి పులివెందుల కూడా ఏ కాన్స్టిట్యూన్సీ ఎక్కడ కూడా మీ అభివృద్ధి అనేది ఎక్కడ 0% అయిపోయింది. మీకు why not white 75 అన్నారు, why not white 11కి ఎందుకు ఉన్నారు మీరు? అంటే మీరు ప్రజలతో సరిగ్గా వర్క్ చేయలేదని తెలిసినట్లే కదా, అందుకు మీరు ప్రజలు బుద్ధి చెప్పినారు. అలా కాకుండా మీకు మళ్ళీ మారాలి, మేము మళ్ళీ మీరు గెలవాలి అనుకుంటే, నెక్స్ట్ భవిష్యత్తు మీకు కావాలనుకుంటే, లైఫ్ మీకు రావాలి వైఎస్ఆర్ పార్టీకి అనుకుంటే మీరు ప్రజలకు వెళ్ళిన తర్వాత ప్రజల సమస్య తీర్చాలి. కానీ డేరాలు కట్టుకొని దాముకుని దాముకుని పోతే కుదరదు జగన్మోహన్ సార్ గారు. జాగ్రత్త కానీ ప్రజల్లో వెళ్ళండి, వెళ్ళి సమస్య తీర్చిన తర్వాత మీ సమస్యలు ఏమని వాళ్ళు చెప్తారు. చెప్పిన తర్వాత వాళ్ళను ఫేస్ చేయండి. ఫేస్ చేసిన తర్వాత మీకు కూడా లైఫ్ ఉంటుంది, బాగుంటుంది. మీరు రావడం పోవడం, అసెంబ్లీకి వెళ్తామన్నారు, జస్ట్ ఎందుకు వెళ్ళారు? 60 రోజుల తర్వాత బైకాట్ వెళ్ళకుంటే మీకు అసెంబ్లీకి రాని రాని వెళ్ళారు అంతవరకు. కానీ మీరు మాట్లాడాలని ప్రజల సమస్య తీర్చాలని కాదు కదా.